నష్టపోయి స్వతంత్ర భారతావని కోసం భరతమాతను దాస్య శృంఖలాల నుండి విముక్తి చేయించాలని నడుం కొట్టి ఎంతో ప్రాణత్యాగం చేసిన మన స్వాతంత్ర సమరయోధులందరినీ తలుచుకోవడం మన భాగ్యం, మన కర్తవ్యం కూడా. అయితే ఎంతో మంది నాయకులు ఉన్నప్పటికీ భారత స్వాతంత్ర సంగ్రామంలో ప్రాణాలను కోల్పోయిన ఎంతో మంది నాయకులు ఉన్నారు. అలాగే స్వాతంత్రం వచ్చినప్పుడు 1947లో వచ్చినప్పటికీ భారతదేశానికి సంపూర్ణ స్వాతంత్రం కాదు. బ్రిటిష్ వాళ్ళు ఆ రోజు భారతదేశం విడిచిపెట్టి వెళ్ళారు. పాకిస్తాన్ అని ఒక వేరే దేశాన్ని క్రియేట్ చేసి భారతదేశం 565 సంస్థానాధీశులతోనూ సామంతరాజులతోనూ జమీందారులతోనూ ఒకటిగా ఉంది. ఆ రోజు భారతదేశం ఐకమత్యంగా లేదు. అలాంటి సందర్భంలో భారత ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత భారత ప్రభుత్వానికి మొట్టమొదటి ఉప ప్రధానమంత్రిగా, హోంమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆ తరువాత ఇంతమంది మేధావులు, నాయకులు, కవులు, కళాకారులు ఎంతో మంది ప్రాణత్యాగాలు చేసి సాధించిన ఒకే ఒక్క ఉక్కు మనిషి ఆయనే సర్దార్ వల్లభాయ్ పటేల్. పటేల్ గారికి ఎందుకు ఉక్కు మనిషి అనాల్సి వచ్చిందంటే, మిగతా వాళ్ళకి అనకూడదంటే మిగతా వాళ్ళకి అనడానికి ఆ పదం అనడానికి అర్హత లేదు. ఎందుకంటే భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటికీ ఉన్న 565 సంస్థానాధీశుల్ని ఏకం చేయడం సాధ్యమా, భారతదేశం ఒక్కరాంతిగా నిలబడతాదా అన్న సంకోచం వచ్చినప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ సామదాన భేద దండోపాయాలు అన్నీ ఉపయోగించి, మరొక సినిమాలో డైలాగ్ ఉంది, మిత్రమా సమయం లేదు మిత్రమా, శరణమా రణమా అన్నట్టు మీరు భారతదేశానికి లొంగిపోతారా లేదంటే మీకు యుద్ధం ప్రకటించాలా మీ మీద అని చెప్పి అలా సామంతరాజులకి, జమీందారులకి అందరికి కూడా ఒక అల్టిమేటం జారీ చేసిన మహామనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్.